సర్వసాధారణమైనటువంటి మనుషులకి, దేవాలయంలో ఉండేటువంటి ఒక అర్చకుడికి, ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు గ్రామాన్ని శుభ్రం చేసేవాడు చాలామంది ఉంటారు నాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రామాన్ని శుభ్రం చేసేటువంటి వాళ్ళందరినీ కూడా మనసులు శుభ్రం చేసేటువంటి వాడు భగవంతుడైనప్పుడు
హ్మ్.
భగవంతుడి దగ్గర ఉండేవాడు ఎంత శుభ్రంగా ఉండాలి వీడు
కరెక్ట్.
కదా. సో కాబట్టి అందరిని ముట్టుకోవడం ద్వారా నెగిటివ్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా పటాల కింద నుంచి తిరుగుతుంటే నెగిటివ్ వస్తుందని, అలానే ఇది కూడా జనాన్ని ముట్టుకోకుండానే తీర్థం, ప్రసాదం, బొట్టు ఏదైనా ఇవ్వాలి.
హ్మ్.
అందుకనే పూర్వకాలం ఇట్లా వేసేవాళ్ళు, అవునా?
ఇలా ఇచ్చేవాళ్ళు. అవును. అవును.
ఇప్పుడు అట్లా కాదు కదా, చేతులు పట్టుకుని మరి ఇట్లా ఇస్తున్నారు, అది కూడా తప్పే అని చెప్తా.
హ్మ్.
చేతికి ఇవ్వడం కూడా అట్లా కూడా తప్పే.
హుహుహు.
ఇప్పటికి మీరు శృంగేరి వెళ్ళండి, ఏదైనా పండ్లు ఇచ్చినా అక్కడ పెడితే దాని మీద నీళ్లు చల్లి తీసుకుంటారు వాళ్ళు. అది కూడాను ఈ వెదురు బొంగుతో తయారు చేసినటువంటి బుట్టలు మాత్రమే వాడతారు పూజలకు అక్కడ, లేదా వెండి సామాగ్రి వాడతారు అంతే.
ఆ!
వాటి మీద నీళ్లు చల్లి తీసుకుంటారు. శంకరమఠం వెళ్ళండి మీరు, శంకరమఠంలో కూడా అంతే, ఏదైనా పుష్పాలు పెట్టినా ఏదైనా పెట్టినా దాని మీద నీళ్లు చల్లి తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో దారం ఉంది కదా పుష్పాల్లో, అది ఎవరో ముట్టుకున్నారు, ఎట్లా చేశారు,
ఓహో! హుహు.
ఇంత శాస్త్రం ఉంది. సో కాబట్టి బొట్టు డైరెక్ట్గా భక్తులు ఇక్కడ యాగాలు హోమాలు చేయించుకున్నప్పుడు మన వ్యక్తిగతంగా చేయించుకుంటాం కాబట్టి వాళ్ళకి బొట్టు పెట్టడం అనేది తప్పు లేదు. అది గుళ్ళల్లో కాదు, ఇళ్లల్లో.
హ్మ్. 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 హ్మ్.
మీ ఇంటికి వచ్చి నేను ఏదైనా యాగం చేయించాను కదా, అలాగే మగవాళ్ళకు మాత్రమే, ఆడవాళ్ళకి ఏ పూజారి బొట్టు పెట్టకూడదు.
అవును. అప్పుడు బొట్టు పెడతారు. హ్మ్.
ఇది కూడా చెప్తున్నా మరలా. అసలు ఆడవాళ్ళకి ఇంకొకళ్ళు స్పర్శ తగలకూడదు అనేది శాస్త్రం. ఒకటే మాట చెప్తా, ఏ ఆడవాళ్ళు పెళ్ళైనటువంటి వాళ్ళు కానీ పెళ్లి కానటువంటి వాళ్ళు అయినా సరే ఎవరైనా ఏ మగవాడి స్పర్శ కూడాను కాళ్ళు కూడా ముట్టుకొని నమస్కారం చేసుకోకూడదు. దూరంగా ఉంచే భూమినే నమస్కారం చేసుకోవాలి. దేనికి అంటే ఇక్కడ వాళ్ళ తపశ్శక్తి వస్తుందా రాదా తీసి పక్కన పెడితే, సాక్షాత్ మహావిష్ణువు దిగి వచ్చి నేను మహావిష్ణువు అని చెప్పినా సరే భర్త పక్కన ఉంటే పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు మహావిష్ణువు పాదాలు మాత్రం ముట్టుకోకూడదని చెప్తారు. పతియే ప్రత్యక్ష దైవం కదా, ఇంక ఇంకా ఆయన ఎక్కడ దైవం అవుతున్నాడు?
ఓకే. సో, ఈ విషయం తెలీదు ఎవరికీ.
అందరూ కాళ్ళు ముట్టుకొని కాళ్ళు పట్టుకొని నమస్కారం చేసుకుంటుంటారు, అది తప్పు. ఏ పరపురుషుడి పాదాలు ఎవ్వరూ ఆడవాళ్ళు ముట్టుకోకూడదు కాక ముట్టుకోకూడదు. భగవంతుడు దిగొచ్చిన ఆయన కూడా అదే అంటాడు. శ్రీకృష్ణ పరమాత్మ దిగొచ్చినా సరే దూరం నుంచి నమస్కారం చేసుకోవాలి కానీ అబ్బా దేవుడు దిగొచ్చేసాడు కాళ్ళు పట్టేసుకుంటే ఇంట్లో లాక్కొచ్చుకుంటా అంటే కరెక్ట్ కాదు.